నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ, శ్రీమాత్రే నమః.
మురళి గారు.
అమ్మ.
కొంతమంది ఒక కంప్లైంట్ చెప్తుంటారు, కెరియర్ మాది చాలా బ్యూటిఫుల్ గా ఉండిందండి, all of a sudden downfall అయ్యింది అని చెప్తుంటారు. సడన్ గా చేంజెస్ వచ్చేసాయి, సడన్ గా. లేకపోతే కొంతమందికి పాపం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న రీతిలోనే కెరియర్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. డెఫినెట్ గా ఇది బాధాకరం కదా, అంచెలంచెలుగా ఎదగాలి మనం, ఇంక్రిమెంట్స్ విషయంలో అవ్వచ్చు, లేకపోతే కెరియర్ ఇట్లా డౌన్ ఫాల్ అయితే మాత్రం ఇంకంతా డిజాస్టర్ అవుతుంది లైఫ్. మరి ఎందువలన కెరియర్ లో ఇట్లాంటి ఇబ్బందుల్ని ఫేస్ చేస్తూ ఉంటారు?
తప్పకుండా మీరు అడిగినటువంటి విషయం మీద నుండి ఒక ఉదాహరణ అంటే జరిగింది. అంటే ఒక వద్ద నేను నా చిన్నతనం నుండి అంటే మినిమం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఒక అతన్ని చూస్తూ ఉన్నాను. తను మన సిగరెట్ కంపెనీలో వర్క్ చేస్తాడు. ఏమిటి అంటే అక్కడ ఆ కంపెనీ నుండి సిగరెట్లను తీసుకొని వేరే షాప్లో సేల్. వారు చెప్తారు, ఈ ఏరియా ఈ ఏరియాలో మీరు వెళ్ళి సైకిల్ మీద మీరు వెళ్ళేసి ఆ యొక్క అమౌంట్ మన అది అక్కడ ఇచ్చేసి అమౌంట్ తీసుకొని మళ్ళీ మీరు కంపెనీలో సబ్మిట్ చేసేసేయండి.
సిగరెట్స్ ఇచ్చేయాలి.
పొద్దున ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నరకు వెళితే సాయంకాలం మళ్ళీ ఏడు ఎనిమిది అయ్యేది. తను ఇదే పని సైకిల్ మీదనే ఇప్పటికీ స్టిల్ ఈ రోజుకు కూడా. నాకు అదే పరేషాను. అంటే ఈ పది పదిహేను ఏళ్ళల్లో అంటే ఉదాహరణ చెప్తున్నాను ఇక్కడ, ఏదో అని కాదు, నిజంగా జరిగింది ఇది. మా ఇన్ లేదు అంటే తనకు ఆప్షన్ లేదా, మరి తను ఒకవేళ బయటికి వెళ్ళి వేరే జాబ్ ఏమైనా ఎత్తుక్కుందాం అనేటువంటి ఆలోచన లేదా, లేదా నాకు ఇదే ఇందులోనే తృప్తి ఉంది అనుకున్నాడా, లేదా తనకిద్దరు కొడుకులు, ఆ కొడుకులు ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయారు.
ఎట్లాంటి ఎదుగు లేదా?
ఇక అంటే చెప్తున్నా, వాళ్ళని వారిని చూస్తే అనిపిస్తుంది, అరే నేను ఎప్పుడో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి చూస్తున్నటువంటి మనిషి అట్లనే ఉన్నాడు అంటే వెళ్తా వెళ్ళినప్పుడు మాట్లాడతా తప్పకుండా, కానీ ఇక మనం ఏమని అడుగుతాం, లేదు.
గ్రోత్ మాత్రం లేదు, లైఫ్
అది ఎందుకు అంటే మరి వారి కులదైవానికి ఏమైనా చేసుకో ఇట్లా కూడా ఉంటుంది తప్పకుండా కూడా. ఇప్పుడు తెలంగాణ సైడు దుర్గమ్మ అని లేదా పోచమ్మ అని కానీ ఇంకా మైసమ్మ అని కానీ తప్పకుండా ఉంటుంది. ఇవి గ్రామ దేవతలు.
దేవతలు.
ఆంధ్ర సైడ్లో ఆంధ్రాలో కూడా మనకు పోలేరమ్మ అని కానీ గంగమ్మ అని చాలా ఉన్నవి.
పోలేరమ్మ, మహాలక్ష్మి, గంగమ్మ, అవును.
ఇక్కడ నిజ నిజానికి కూడా దుర్గమ్మ అనేటువంటి అమ్మవారికి ఏమైనా వీరు చేయకున్నా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. మైసమ్మ కానీ దుర్గమ్మ కానీ ఏమైనా మొక్కులు మొక్కి కనుక తీర్చకుండా వదిలేస్తే ఖచ్చితంగా దాని యొక్క రిజల్ట్ తీవ్రాతి తీవ్రంగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. మరి దేవతలే కదా వారు, మంచిగానే చేయాలి కదా, మంచిగానే చూడాలి కదా అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. కానీ మనకు మనం మొక్క అయితే మొక్కాం, ఏ మొక్క అయినా కూడా తప్పకుండా మొక్కుతే తీర్చుకోవాలి. అది ఒకవేళ మర్చిపోయినా ఎవరెక్కడికైనా ప్రశ్న వేయించుకొని చూసుకోవాలి. ఇట్లా ఇదొక పాయింట్. ఇక లేదు మరికొందరు ఏం చేస్తారంటే ఇంట్లో ఈ యొక్క కెరియర్ కావచ్చును, లేదా ఎక్కడికైనా వెళ్ళినా కూడా రెస్పెక్ట్ ఉండకపోవడం, వీరికి గౌరవం లేదు, చాలా బాధాకరం ఇదైతే.
గౌరవం లేకుండా ఉంటారు,
ఎంత ఆ ఉన్నప్పటికీ కూడా లైట్ తీసుకుంటే మనల్ని మంచిగా అనిపించదు.
బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నటువంటి సందర్భంలో కానీ, లేదా మరి ఎక్కడైనా కూడా ఒక నలుగురు కలిసిన చోట ఏదైనా పలకరింపులు ఉండేటువంటి చోట ఏ వాడితోనే ఉందిరా మాట్లాడేది అనేటువంటి విధంగా వెళ్ళిపోయేటువంటి వారు కూడా ఉన్నారు.
అవును, బాధాకరం కదా.
చాలా బాధ. అయితే ఇది కొన్ని కొన్ని మనం చేసుకున్నటువంటి మిస్టేక్స్ కూడా ఉంటాయి. వాస్తవానికి మన జాతకరీత్యా రాహుగ్రహము గనక బాగా లేకున్నా, మంచి స్థానంలో లేకున్నా, ఈ యొక్క రాహువు కొన్ని గ్రహాలతో కలిసి ఉన్నప్పటికీ కూడా మనకు కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది వాస్తవానికి. ఇందులో భాగంగా ఇప్పుడు చిన్న పిల్లలు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్స్ పోస్తూ ఉంటారు. ఓకే, వారికి తెలియదు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, చాతనై చాతగాక నిజంగా ఏదైనా అక్కడ మంచి క్లాత్ ఉన్నప్పటికీ లేదా యూజ్ అయ్యేటువంటి క్లాత్నైనా కూడా సరేలే రేపు పిండుదాంలో ఇది అనుకోనేసి దాన్ని తీసేసి తుడిసేస్తాం. అక్కడ మంచిగా ఉండేటువంటి క్లాత్ అంటే యూస్ఫుల్ అయ్యేటువంటి బట్టలను కింద వేసి కాలుతో తుడిచినా చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఓ, రాహు ఇంపాక్ట్ ఉంటుందా? ఓ,
ఇక లేదు చినిగిపోయినటువంటి వస్త్రాలు వేసుకున్నా, లేదా మాసిపోయినటువంటి బట్టలు వేసుకున్నా, ఏదో ఒక రకమైనటువంటి చెమట స్మెల్ వచ్చేటువంటి బట్టలు వేసుకునేటువంటి వారు కూడా ఉన్నారు, లేరు అని కాదు. అంటే ఇక్కడ మనం వారిని ఎక్కిరియడం లేదు. ఇక్కడ నేను చెప్పేది ఏంటిది అంటే ఇక్కడ వారు అర్థం చేసుకోండి సబ్జెక్టు.
డెఫినెట్లీ హైజీన్ మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా.
ఎంతో కొంత మెయింటైన్ చేసినట్టయితే తప్పకుండా కొన్ని గ్రహాల రీత్యా శుక్రుడు బట్టలకే కదా అధిపతి,
ఈ చిరిగిపోయిందే ఫ్యాషన్ కదండి. ఈ చిరిగిపోయిన టాన్ జీన్స్ వేసుకొని తిరుగుతూ ఉంటారు.
చెప్తున్నా కదమ్మా. ఇప్పుడు వారు తిరుగుతున్నారు, ఓకే, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఒక జాబ్లో మంచి జాబ్లో జాయిన్ అయ్యారు అనుకుందాం, నడవదు అక్కడ, నడుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ నడవదు ఖచ్చితంగా.
వాడు ఫార్ములా వేసుకుని రమ్మంటాడు.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఇన్ని రోజులు ఊరికే వేసుకున్నావు కదా, ఇప్పుడు ఒక జాబ్ అయితే వచ్చింది సరే, అది ఇన్ని రోజులు ఏదో చెడు స్నేహాలు కావచ్చును, లేదా ఇంకేదో మరొకటి మరొకటి. వాస్తవానికి సాంప్రదాయమైనటువంటి దుస్తులను ధరించి దేవాలయానికి వెళ్ళాలి.
ఇప్పటికీ ఆ సంప్రదాయమైనటువంటి దుస్తులను ధరించి మనం ఎక్కడికైనా కూడా వెళితే మంచి రెస్పెక్ట్ ఉంటుంది మనకు. ఇప్పుడు ఈ విషయం చెప్పినా కూడా టీనేజ్లో ఉండేటువంటి అమ్మాయిలు కావచ్చును, అబ్బాయిలు కావచ్చును, మా ఇష్టం మా బట్టలు మీరేంది చెప్పేది అనేటువంటి విధంగా కూడా అంటారు.
మనకు ఆ ప్రమాదం లేదు, ఎందుకంటే టీనేజర్స్ మన ఛానల్ చూడరు, పెద్దవాళ్ళే చూస్తారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని మార్చుకుంటారు.
<laughs>
<laughs> అవును అవును
ఇప్పుడు నిమ్మకాయ దీపం అని చెప్పాం ఉదాహరణకు, రాహుకాలంలో వెలిగించండి అమ్మా అంటాం.
అవును.
నువ్వు జిన్ పాయింట్ టీ షర్ట్ వేసుకొని వెళ్ళి రాహుకాలంలో మన నిమ్మకాయను కట్ చేసి వెలిగించేస్తే నీకేం ప్రయోజనం ఉంటుందమ్మా? అమ్మవారు ఎట్లా ఉంది, కనీసం ఎంతో కొంత అమ్మవారికి నచ్చేటువంటి విధంగా అన్న నువ్వు మీరు ఉండాలమ్మా. సాంప్రదాయమైనటువంటి వస్తువులలో ఉండాలి, సంప్రదాయమైనటువంటి వస్తువుల్లో వెళ్ళాలి.
డెఫినెట్లీ డెఫినెట్లీ
అది చేసేదే మనకు మంచి కలగాలి.
రైట్. ఒక్కొక్కసారి కొంతమంది ఈ టాన్ జీన్స్ కాసేపు పక్కన పెడితే లోపల మగవాళ్ళు అయితే లోపల వేసుకునేటటువంటి బనియన్స్ ఒక్కొక్కసారి చిరిగినవి కూడా కనపడదు కదా అని వేసుకుంటుంటారు. ఆడవాళ్ళు అయినప్పటికీ ఒకవేళ లోపల ఏదైనా దుస్తులు చిరిగితే పర్వాలేదులే అనుకుంటారు.
చిరిగినవి ఖచ్చితంగా వేసుకున్నట్టయితే శుక్రునిది రాహుది ఇంపాక్ట్ అయితే వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. శుక్రుడు అది వేరు, ఈ చిరిగినవి not correct.
కుట్టించుకుని వేసుకోవచ్చు.
కనుక సాంప్రదాయమైనటువంటి విధంగా ఉండండి తప్పకుండా. ఇలాంటి ఇబ్బందులు మాకు ఉన్నవి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా మీ ఇంటి ముందు ఈ మార్పు చేసుకొని ఇంటి ముందు ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం కడప ఉంటుందో దాని మీద ఒక నిమ్మకాయ పెట్టి కోయండి, కట్ చేయండి.
మార్పులు చేసుకోవాలి లైఫ్లో. కడప మీద గడప.
కడప మీదనే కోయండి. కోసి కట్ చేసి ఇది ఇటు ఈ ఒక్క ఇటు ఈ ఒక్క ఇటు పెట్టేసేయండి. పెట్టేసి దాని మీద కాస్త పసుపు కుంకుమ వేయండి.
రైట్. అదే అంటే నిత్య దైనందిన జీవితంలో ఏదో తప్పులు జరుగుతున్నాయి కాబట్టి మాత్రమే జరుగుతున్నాయి కాబట్టి ఇవి మార్పులు చేసుకోండి అని చెప్తున్నారు.
అవును,
డెఫినెట్ గా ఆ దీన్ని అర్థం చేసుకుని ఈ మార్పుల్ని చేసుకుని కెరియర్ లో చాలా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. నమస్తే.
మహాదేవ.